బాధ కలిగింది బామయ్య కట్ట వచ్చింది నాతో చెప్పే బామ nimmavathi. మనకు రాజ్యం ఉంది, దేశం ఉంది, అయ్యో బామ. ఎండి బంగారం అయినా మనకున్నదో బామా nimmavathi. 5 ఏళ్ల పొద్దు అన్నగారితో.
తందమేలా కంటిరి తల్లి కథలెల్ల మీరు అలనాడు చూడురా తల్లి nimmavathi దేవుడా అయినా భర్త వచ్చి ఓ బామ nimmavathi ఏ బాధ కలిగింది ఏ శ్రమ కలిగింది అన్నప్పుడు నాకు వచ్చిన బాధ నా భర్తతో చెప్పుకోకపోతే నేను చల్లకచ్చి ముంత దాచుకుంటే చల్ల ఎవరు పోయేవారురా. ఆడవిల్ల చూడు ఒక్క మాట వెనక మాట భర్త కాళ్ళ కాడ కూర్చోని భర్త పాదాల కాడ కూర్చోని ఆడవిల్ల చూడు మాయా nimmavathi ఏమన్నదమ్మా. అయ్యో నాదరావే నాదా, నాదరావే నాదా, ఒక్క మాట నాదా, నీతోని నేను చెప్పుతున్నా లేక నేను చిన్న ఓలే లేక నేను అంది పాడాలేదో లేక నేను చిన్న ఓలే ఓనాద ప్రాణేశ్వరా. నేను చీర లేక చిన్న పోలేదయ్యా, రైక లేక రంది పర్లేదు నాద, పెట్టుకొని సొమ్ములు సొమ్మందలు లేక నేను చిన్న పోలేదు నాదా. అయ్యో ఒక్క మాట నాదా, ఒక్క మాట నాదా, నీతోని నేనా ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా యమునం పోతే నాదా, నేను పోతే నాదా, లోకురాజా నాదా, ఏమన్నా అన్నారా ఓ పిల్ల nimmavathi, నీకు రాజ్యం ఎంత ఉంది, దేశం ఎంత ఉంది, భూములు ఎంత ఉన్నాయి, జాగలు ఎంత ఉన్నాయి అని అడుగుతలేరే. అయ్యో అయ్యో కడుపులో పుట్టినారా కొడుకులు ఎంత మంది, బిడ్డలు ఎంత మంది, వాళ్ళు అంటే నాదా ఏమంటా నేను చెప్పాలే, కొడుకు లేరు అని నేను చెప్పాలే, బిడ్డలు లేరు అని నేను చెప్పాలే. ఓ నాద పేరేశ్వరా, నాకు గొడ్డు పేరు దూరమాయి నాకు కన్న పేరు ఎప్పుడు వస్తుంది నాదమ్మా. నన్ను గొడ్డులు గొడ్డుదని లోకులు బరగాకులు అంటున్నది. అయ్యో మనకు రాజ్యం ఉండి నాదా ఏం చెయ్యా నాదా, దేశం ఉండి నాదో.